హరి ఓం. ఓం నమ శివాయ. ఓం శ్రీ కాళికా మాత హే నమ. కాళికా మాత ఆశ్రమం నుండి గురుస్వామి ఈరోజు మీకు స్త్రీ వశ్యమయ్యే మంత్రము తెలియపరచబోతున్నాను. ఈ మంత్రం ఉపదేశం చేసుకోవాలనుకున్న సాధక ప్రియులకి మరి యాభై వేల పదహారుల రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. ఈ మంత్రం చాలా అద్భుతమైనటువంటి అతి ప్రాచీనమైనటువంటి ఈ మంత్రం అండి. దీన్ని మీకు ఎక్కడ కూడా దొరకదు, మా దగ్గరనే దొరుకుతుంది. మూడు తరాల నుంచి వంశపర్యంగా వస్తున్నటువంటి మా తాత ముత్తాతల నుంచి మా గురుస్వాముల నుంచి వస్తున్నటువంటి ఈ మంత్రము చాలామంది కూడా మరి భార్యాభర్తల విషయంలో కానీ అన్యత భావించకుండా మంచికి వాడుకోండి. అన్ని రకాలుగా మీకు తృప్తిపరిచేటటువంటి ఈ మంత్రం అద్భుతమైన యోగం గోచరించే మంత్రం ఇది. ఈ మంత్రము స్త్రీ వశ్య మంత్రం. ఓన్లీ స్త్రీకి వశ్యం చేసుకోవాలనుకున్నప్పుడు మాత్రం వాడాలి. దీన్ని ఎలా వాడాలి, ఏం చేయాలి అన్న దీని విధి విధానాలు ఇక్కడికి వచ్చిన తర్వాత మేము చెప్పడం జరిగిద్ది. ఈ మంత్రంలో కూడా కొన్ని పదాలు మేము దాచి చెప్పడం జరిగిద్ది. ఇక్కడికి వచ్చిన తర్వాత చేయడం జరిగిద్ది. ఇది మంత్రం కూడా పారే గంగాజలంలో నూట ఎనిమిది సార్లు అభిమంత్రించి మీకు సిద్ధింపజేసిన తర్వాతనే మీకు మేము ఈ మంత్రాన్ని ఇవ్వడం జరిగిద్ది. రోజు ముందుగా మాకు ఫోన్ చేస్తే మీ పేరు మీద ఈ మంత్రానికి ప్రాణం పోసి పెట్టడం జరుగుతుంది. ప్రాణం పోసిన ఈ మంత్రాన్ని మీరు వచ్చిన తర్వాత కొత్త బట్టలు కట్టించి, చందూరం బట్టలు కట్టించి, దానికి రుద్రాక్షకు నూట ఎనిమిది సార్లు అభిమంత్రించి మీకు సిద్ధింపజేసి మిమ్మల్ని పంపించడం జరిగింది. ఈ మంత్రం ఒకసారి చూద్దాం. స్త్రీ వశీకరణ మంత్రం. హోం మూడు దినుసుల దారము దాటిన వేళ వాళ్ళ బుగ్గలు బుగబుగహమనును. బ్రహ్మదేవుని పాదమాన విష్ణు పాదమాన డొక్కలు బాకులు పొడుచును. ఈశ్వరుని పాదమాన కడుపు మీద గజాశూలంతో పొడుచును. ఉగ్ర నరసింహుని పాదమాన అర నిమిషము చూడకపోయినా ఉగ్రించినట్లు ఉండవలను. పెనుగొండ బాబయ్య పాదమాన కొండంత సంతోషం ఉండవలను. రేవులల్లా కాలితోవల్లో రావాలి, నిద్ర పట్టకుండా రావాలి, కన్నుల్లో మెలి తిరిగినట్లు ఉండవలెను. కంచిలో కదలేశ్వరుని పాదమాన కదలేశ్వరుడు వచ్చినట్టు రావాలి. నందిలో నందీశ్వరుని పాదమాన నందీశ్వరుడు వచ్చినట్టు రావలను. తల్లిదండ్రుల పాదమాన ఓం రా ఓం రా ఓం రా. ఇంత అద్భుతమైనటువంటి ఈ మంత్రాన్ని మరి కొన్ని తాంత్రిక విద్యలతోటి చేయడం వలన స్త్రీ అనేది ఖచ్చితంగా మీకు వశమవుతుంది. మొదటి మూడు రోజుల్లో అమ్మాయి ఏ స్త్రీ అయితే మీరు కోరుకొని ఈ మంత్రాన్ని ఉపదేశం చేస్తారో, ఈ మంత్రాన్ని ఎలా మరి అభిమంత్రించాలన్నది మేము ఇక్కడికి వచ్చినాక చెబుతాం. దానికి కొన్ని తాంత్రిక విద్యలు ఉంటాయి చెప్పేటి. ఇది చదివిన తర్వాత అమ్మాయి మూడు రోజుల్లో మీ కళలోకి వచ్చి మీతోటి అన్ని రకాలుగా మాట్లాడడం జరిగిద్ది. ఆ తర్వాత మీకు వశమైపోవడం జరిగిద్ది. ఓం నమ శివాయ.